మన హిందూ సాంప్రదాయంలో కొన్ని రోజులు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. అలాంటి ప్రత్యేకమైన పవిత్రమైన రోజే ముక్కోటి ఏకాదశి. ఈ రోజు ఎందుకంత ముఖ్యమంటే ఈ రోజు భగవంతుడు నారాయణుడు తన వైకుంఠ ద్వారాలను భక్తుల కోసం తెరుస్తాడన్న నమ్మకం. ముక్కోటి అంటే మూడు కోట్ల దేవతలు. అంటే ఈ రోజున అందరూ దేవతలు శ్రీ మహావిష్ణువును దర్శించుకునేందుకు వైకుంఠానికి వస్తారు అని మన విశ్వాసం. ఇంత పవిత్రమైన ఈ రోజు ఎలా మొదలైంది? ఈ ఏకాదశికి ఇంత మహత్తు ఎలా వచ్చింది? దాని వెనుక ఉన్న కథ ఏమిటి? అదే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న ముక్కోటి ఏకాదశి కథ. పూర్వకాలంలో మురాసురుడు అనే భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. అతడు బ్రహ్మదేవుడి నుండి వరాలు పొంది దేవలోకాన్ని, భూలోకాన్ని, పాతాళలోకాన్ని తమ అహంకారంతో కంపింపజేశాడు. దేవతలందరూ భయపడి తమ స్థానాలను వదిలిపెట్టారు. ఎక్కడ చూసినా అశాంతి, భయం, దుఃఖమే కనిపించింది. దేవతలంతా కలిసి శ్రీ మహావిష్ణువుని శరణు కోరారు. ప్రభు, మమ్మల్ని రక్షించండి అని ప్రార్థించారు. వారి బాధను చూసిన నారాయణుడు మురాసురుడితో యుద్ధానికి సిద్ధమయ్యాడు. చాలా కాలం పాటు భయంకరమైన యుద్ధం జరిగింది. కానీ మురాసురుడు చాలా బలవంతుడు కావడంతో యుద్ధం తేలలేదు. యుద్ధంలో అలసిపోయిన శ్రీహరి ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటూ నిద్రపోయాడు. అదే సమయంలో మురాసురుడు అక్కడికి వచ్చి ఇప్పుడే నారాయణుని సంహరిస్తాను అని ఖడ్గం ఎత్తాడు. అప్పుడే శ్రీహరి శరీరం నుండి ప్రకాశవంతమైన దేవి అవతరించింది. ఆమె కాంతి సూర్యకాంతిలా వెలిగింది. ఆ దేవి మురాసురుడితో యుద్ధం చేసి ఒక్క క్షణంలోనే అతన్ని సంహరించింది. మురాసురుడు నశించిన తర్వాత శ్రీ మహావిష్ణువు నిద్రలేచాడు. దేవిని చూసి ఆశ్చర్యపోయాడు. నీవెవరు అని అడిగాడు. ఆ దేవి వినయంగా నమస్కరించి చెప్పింది, ప్రభు, మీ శరీరం నుండి జన్మించాను. మీ భక్తులను రక్షించేందుకు నేను కార్యం చేస్తాను. శ్రీహరి ఆమెను ఎంతో ప్రసన్నుడయ్యాడు. నీవు ఏ వరం కోరుకుంటావు అని అడిగాడు. అప్పుడు ఆ దేవి చెప్పింది, ఈ రోజు నా అవతారం జరిగింది. ఈ రోజున ఎవరైతే భక్తితో ఉపవాసం చేసి ప్రార్థించే వారికి మీ వైకుంఠాన్ని ప్రసాదించండి అని అడిగింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు వరమిచ్చాడు. ఈరోజు ఇకపై ఏకాదశిగా ప్రసిద్ధి చెందుతుంది. ఈ రోజున ఉపవాసం చేసి నన్ను భక్తితో స్మరించే వారికి పాపాల నుండి విముక్తి, మోక్షాన్ని ప్రసాదిస్తాను. ఆ దేవి ఏకాదశి దేవిగా పిలవడం ప్రారంభించారు. ఆ రోజే ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. ఈ రోజున మూడు కోట్ల దేవతలు వైకుంఠంలో నారాయణుని దర్శిస్తారని నమ్మకం. అందుకే ఈ రోజున VaikunthaDwaram దర్శనం ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. అలా ఆ రోజు నుండి ముక్కోటి ఏకాదశి అత్యంత పవిత్రమైన దినంగా ప్రసిద్ధి చెందింది. ఈ రోజున భక్తితో నారాయణుని స్మరిస్తే ప్రతి ఒక్కరికి భగవంతుడు తమ కృపను అందిస్తాడన్న నమ్మకం. ఈ రోజు మనకు నేర్పే మాట ఒక్కటే, దేవుడిని చేరాలంటే పెద్ద పెద్ద మాటలు అవసరం లేదు. శుద్ధమైన మనస్సు, నిజమైన భక్తి ఉంటే చాలు. ఉపవాసం చేయగలిగితే మంచిదే, చేయలేకపోయినా మనసులో చెడు ఆలోచనలు వదిలి ఒక్కసారి గోవిందా అని పిలిచినా ఆ పిలుపు స్వామి వరకు తప్పకుండా చేరుతుంది. ముక్కోటి ఏకాదశి మన జీవితానికి ఇచ్చే సందేశం ఏమిటంటే, భక్తితో జీవిస్తే జీవితం వైకుంఠం అవుతుంది. భగవంతుడు మనల్ని ఎప్పుడూ వదిలిపెట్టడు. గోవిందుడు కృప అందరికీ కలగాలి.
ముక్కోటి ఏకాదశి భక్తి, నమ్మకం, శరణాగతి విలువలను మనకు గుర్తు చేసే పవిత్రమైన రోజుగా నిలిచింది. ఈ రోజున భగవంతుడు మన దగ్గర పెద్ద పెద్ద పూజలు అడగడు. శుద్ధమైన మనసుతో ఒక్కసారి గోవిందా అని పిలిస్తే చాలు. ఉపవాసం చేయగలిగితే మంచిదే, కానీ అంతకన్నా ముఖ్యమైనది మనసులో చెడు ఆలోచనలను వదిలేయడం, క్షమ, ప్రేమ, నమ్మకంతో జీవించడం. వైకుంఠం ఎక్కడో ఆకాశంలో మాత్రమే కాదు, భక్తితో ఉన్న హృదయంలోనే ఉంటుంది. ఆ హృదయం స్వామికి అర్పితమైతే మన జీవితమే ఒక వైకుంఠంలా మారుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున శ్రీమన్నారాయణుని కృప మనందరి జీవితాలలో శాంతి, ధైర్యం, ఆనందంగా ప్రవహించాలి. గోవిందుడి ఆశీర్వాదం మన అందరిపైన ఉండాలని కోరుకుంటూ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.